Hello friends, welcome back to our channel. ఈరోజు current affairs. లోక్సభలో 3 కొత్త బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయి. ఇవి ప్రజల జీవన విధానం, పరిపాలన, ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపే విధంగా ఉంటాయి. భారత్ బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు మరియు తెలంగాణ ఐపీఎస్ అధికారి మహేష్ భగవత్ జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ సభ్యులుగా ఎంపికయ్యారు. తెలంగాణ ప్రభుత్వం పిల్లల చదువు అలవాటును పెంచడానికి నా పుస్తకం నా కథ రీడింగ్ క్యాంపెయిన్ను ప్రారంభించింది. తెలంగాణలో కొన్ని ప్రత్యేక ఉత్పత్తులకు కొత్తగా జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్స్ లభించాయి. ఇవి రాష్ట్ర ప్రత్యేకతను ప్రపంచానికి తెలియజేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటవుతుంది. ఇది స్టార్టప్లు, కొత్త టెక్నాలజీ, యువత ఆవిష్కరణకు ప్రోత్సాహం ఇస్తుంది. ఇండియా మరియు యూరేషియన్ ఎకనామిక్ యూనియన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పంద చర్చలు జరుగుతున్నాయి. దీనివల్ల ఎగుమతులు, దిగుమతులు పెరిగే అవకాశం ఉంది. ఇండియాలో అంతర్జాతీయ సౌర కూటమి పరిశోధన కేంద్రం ఏర్పాటు కానుంది. ఇవి పునరుత్పాదక శక్తి రంగంలో పెద్ద అడుగు. ఆధార్ వ్యవస్థ మరియు స్టార్లింక్ మధ్య ఒప్పందం కుదిరింది. దీనివల్ల డిజిటల్ సేవలు మరింత బలోపేతం అవుతాయి. భారతదేశం విజయవంతంగా అగ్ని 5 క్షిపణి పరీక్షను నిర్వహించింది. రెడ్ డిసీజెస్ నేషనల్ పాలసీ. భారత ప్రభుత్వం అరుదైన వ్యాధుల కోసం ప్రత్యేక జాతీయ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇండియా 18వ International Olympiad on Astronomy and ఆస్ట్రోఫిజిక్స్ని host చేసింది. ప్రపంచంలో మొట్టమొదటిసారి ప్రయాణికులను మోసుకెళ్లగల సీ గ్లైడర్ ప్రారంభం కానుంది. ఇది నీటిలోనూ నీటి మీదను ప్రయాణిస్తుంది. U20 wrestling ఛాంపియన్షిప్లో భారత రెజ్లర్లు పతకాలు సాధించారు. ఇది యువ క్రీడాకారులకు పెద్ద ప్రోత్సాహం. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వారికి రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.